చాలా మందికి, అంటే కొద్ది మందికి నేను తెలియదు, కొద్ది మందికి తెలియదు అని ఎందుకంటానంటే ఈరోజు నేను వారిని కొత్తగా చూస్తున్నా. సో బ్రదర్ చెప్పినట్టుగా స్థానిక సేవకులు అంటే నేనే ఇప్పుడు వరకు వెనకాల కూర్చున్నాను, నేనే స్థానిక సేవకుడిని. ఇప్పుడు మెసేజ్ చెప్తే ఎలా ఉంటుంది అంటారు? మెల్లిగా మీరు వెనకాల నుంచి వెళ్ళిపోతారు, నాకు తెలుసు. లేదు, నేను మెసేజ్ ఏం చెప్పట్లేదు. ఈ కార్యక్రమం జరగటానికి దీని వెనక సహకరించిన ప్రతి ఒక్కరికి thanks చెప్పి నేను దీన్ని ముగించేస్తాను, భోజనం చేస్తాను. ఓకేనా? హల్లెలూయా. మీరు డల్గా ఉన్నారు. హల్లెలూయా. నేను మైక్ పట్టుకుంటే హ్యాపీగా ఉండాలి. హల్లెలూయా. ఈయన కూడా లేచారు చూసారా? మా క్రిస్మస్ తాత ఆయన్ని అమెరికా నుంచి తీసుకొచ్చాము. ఆయన్ని వస్తా వస్తా ఫ్లైట్లో నుంచి అటు వెళ్తా మన మీటింగ్ జరుగుతుందని తెలిసి అక్కడ నుంచి దూకేశాడు. అక్కడ పడిపోగా నేను అడిగాను, ఎక్కడి నుంచి వచ్చావయ్యా అని. అమెరికా నుంచి ఇటు వెళ్తున్నాను నేను, వెళ్తా ఉన్నప్పుడు కింద ఏంటో డాన్స్లు అవన్నీ వేస్తున్నారు, అందుకే నేను కిందకు దూకేసాను, ఇక్కడికి వచ్చానని చెప్పాడు. ఒకసారి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి మా కోసం.
Happy Christmas.
మీరు చెప్పాలి, మేరీ క్రిస్మస్.
Happy Christmas.
చూసారా, ముసలైన ముసలైన మాట్లాడుతున్నారు. Happy Christmas. Thank you sir, మీరు వచ్చినందుకు thank you so much. Okay, నేను మొదటిగా దేవునికి మొదటిగా వందనాలు తెలియజేస్తున్నాను. ఇంత ఘనంగా ఈ యొక్క కూడికను జరగటానికి ఖచ్చితంగా ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సహాయం లేకుండా ఇంత గొప్పగా జరిగేది కాదు. నేను ఎప్పుడూ చెప్తాను, ఏది జరిగినా అది నా యొక్క గొప్పతనం ఎంత మాత్రమో కాదు, కేవలము దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఓకేనా? ఒక్కొక్కరి గురించి చెప్పేస్తాను కొత్త త్వరగా. రెండోదిగా అక్కడ ఒక ఆయన కూర్చున్నారు, ఒకసారి అటు చూడండి. పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు, ఆయనకి ఆరోగ్యం బాగోలేదు. వాస్తవానికి ఆయన హాస్పిటల్ నుంచి ఇంటికి ఈ మధ్యన వచ్చారు. మన సెమీ క్రిస్మస్ నిమిత్తము చాలా దూరం నుంచి వచ్చారు. ఆయన ఇక్కడ కూర్చునే పరిస్థితి లేకపోయినా కానీ ఆయన ఇక్కడికి వచ్చారు. ఆయనకి అందరి పక్షంగా నేను వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడికి ఆయనకు మంచి ఆరోగ్యం ఇచ్చిన గాక. ఓకేనా? చాలా యాక్టివ్గా ఒకలా ఉన్నారు, మీకు తెలియదు కాబట్టి పరిచయం చేశాను. ఇది మొదటిది. రెండోది, మా చర్చ్ మెంబర్స్, మా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ కూర్చున్న వారందరూ, మా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వారికి నేను ఒకటే చెప్పా, సెమీ క్రిస్మస్ పెడదామా వద్దా అని అడిగా. అంటే
నాకు పెట్టే ఉద్దేశం లేక
లేదు, పెట్టాలి ఖచ్చితంగా అని అన్నారు. సరే అని చెప్పాను, అంతే, సరే అని చెప్పాను. ఇది మొత్తం జరగడానికి కారణము చర్చ్ మెంబర్స్. వాళ్ళందరికీ ప్రభుపక్షంగా వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
మీ గురించి చెప్పిన సంతోషంగా లేరేంటి, చాలా టైం అయిపోయిందండి అని అంటారా?
సో చాలా చక్కగా, అంటే నేను వాస్తవానికి మీరు ఇది చేయండి ఇది చేయండి అని ఏది చెప్పలేదు, చేయాలి అని చెప్పాను. లాస్ట్ ఆదివారం చెప్పాను.
మనం సెమీ క్రిస్మస్ చేస్తున్నాం, మీరే చక్కగా జాగ్రత్తగా చేయండి, ఒకటి నాకు గౌరవాన్ని తీసుకురండి అని ఒకటి మాత్రం చెప్పాను. నా గౌరవాన్ని తీసుకురండి చెప్పాను. మా ఆత్మీయులు వస్తున్నారు, పెద్దలు వస్తారు, నా గౌరవం తీసుకురండి అని చెప్పాను, అదొక్కటే చెప్పాను. సో చాలా చక్కగా మీరందరూ సహకరించారు. కొంచెం టైం డిలే అయింది కానీ మనకి టైం సెట్ అవ్వలేదు, కానీ అంతైతే బాగానే జరిగింది. సో మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఈరోజు ముగ్గురు మా చర్చిలో బాప్తీసం తీసుకున్నారు. వారి ముగ్గురికి congratulations and God bless you తెలియజేస్తున్నాను. వారు దేవుని రాజ్యంలో ప్రవేశించారు. సో దేవుడు నాకు అప్పగించిన దానిని ఆయన పక్షంగా నేను చేశాను. దేవుడు వారిని రక్షించుకున్నాడు. మా సేవకుల ద్వారా వారి ద్వారా వారి బాప్తీస కార్యక్రమాలు జరిగాయి. నాకు ఎంతో సంతోషం. మీ అందరికీ welcome చెప్తా ఉన్నాను. అందరికీ గాడ్ బ్లెస్ you. వాళ్ళ ముగ్గురికి, సీతమ్మ గారు, సోమమ్మ గారు అండ్ హరీష గారు, చెల్లి హరీషాకి. ఓకే, ఆ తర్వాత మా మ్యూజిక్ ఫ్యాట్ అండ్ కీబోర్డిస్ట్ వాళ్ళిద్దరూ ఎటో వెళ్ళిపోయారు. ఎడ్వర్డ్ విలియం గారు ఒక మాట చెప్పారు, ఉన్నారా? ఫ్యాట్ అయినది, ఫ్యాట్ అయినారండి. మీకు తెలియదు, వాళ్ళు డబ్బులు అడుగుతారు తర్వాత, మీకు తెలియట్లేదు. కానీ ఇక్కడ కూర్చోవాలి కదా వాళ్ళు, వాకింగ్ చెప్తున్నారు అయ్యగారు, వాకింగ్ చెప్తున్నప్పుడు వినాలి కదా, కానీ లేదు. అయినా కానీ బాగా వాయించారు కాబట్టి వాళ్ళకి వందనాలు తెలియదు. మన పిల్లలే, అందుకే సరదాగా చెప్పాను, మన పిల్లలే. అలాగే డాన్స్ రెండు గ్రూపులు వేసాయి. మొదటి గ్రూప్ వేసినప్పుడు రెండో గ్రూప్ ఫీల్ అయ్యారు, నాకు అర్థమైంది మాది లేదేమోనని. లేదు, ఏది మిస్ అవ్వదు. మిస్ అయింది ఏంటో కూడా చెప్తా. కొత్తగూడెం నుంచి చెల్లి సిస్టర్ పాటకి కొరియోగ్రఫీ, దాన్ని ఏమంటారు, డాన్స్ నేర్పించి ఇక్కడ చక్కగా పిల్లలు తెప్పించారు. చెల్లికి వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మా పాస్టర్ గారు చర్చిలో సండే స్కూల్ పరిచర్య చేస్తా ఉన్నారు. ఈ మధ్యన మా పాస్టర్ గారు ఎప్పుడు ఫోన్ చేసినా చెల్లి బాగా క్రిస్మస్ తాతగారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, తాతగారు ఫ్లైట్ టైం అవుతున్నట్టుంది వెళ్ళాలి, అందుకని తాతగారు ఒక్క నిమిషం అండి. సో చెల్లికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మా సంఘం నుంచి చెల్లి హరీష యుద్ధము యెహోవాదే కార్యక్రమాన్ని డాన్స్ నేర్పించారు. చెల్లి కూడా వందనాలు. మా లాస్య డాన్స్ వేయాలి, మిస్ అయింది, నాకు నుంచి నేను వేయలేదని ఫీల్ అవుతుంది. అమ్మ నువ్వేమనుకోవద్దు, మనకు టైం సెట్ అవ్వలేదు, వాస్తవానికి ఇప్పుడైనా ఏం చేస్తుంది, లాస్ట్లో కుదిరితే కానీ నువ్వేమనుకోవద్దు, ఓకేనా? ఆ తర్వాత ఈ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నేను ఎప్పుడు ఇక్కడ పెట్టినా కానీ నా సొంత మనుషులాగా వస్తారు కాబట్టి గ్రామ ప్రజలందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు ఉన్నారు, శ్రీను గారు అండ్ నాన్నగారు, తర్వాత బ్రదర్ శ్రీను గారు, ఇలా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ నాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇక్కడ అందరిని పిలిచారు కానీ ఒక ఆయన పిలవలేదు. ఈ రోజు నాకు షాక్ అయిన విషయం ఏంటంటే, ఒక ఆయన సడన్ గా వచ్చారు, బండి పెట్టారు, ఇక్కడ కూర్చున్నారు, వందనాలు చెప్పారు నాకు. ఆయన ఎవరో నాకు తెలియట్లేదు, నాకేమో అర్థం కావట్లేదు. ఆయన నాకు వందనాలు చెప్పారు. చాలాసేపు చూశాను. ఈ రోజులో పిలిస్తే కానీ రారు. దేనికి? ఈ రోజుల్లో పిలిస్తే కానీ రాలేదు. కానీ ఒక బ్రదర్ వచ్చారు, పాట పాడారు, బ్రదర్ యోహాన్ గారు. నేను చాలా సంతోషపడుతాను ఆయన బట్టి. ఆయనకి దేవుడు ఆ కుటుంబాన్ని దీవించిన గాక. అర్థమైందమ్మా? పిలిస్తే వస్తారు. కానీ ఆయన అడిగా నేను, మీరు ఎలా వచ్చారు అని. నేను విని వచ్చాను అని చెప్పాను. దేవుని దగ్గరికి ఇప్పుడు అలా రావాలి. ఎలా రావాలి? విని వచ్చాను. అయ్యగారు పిలవలేదు కాదు, విని వచ్చాను. బ్రదర్ చూస్తే నాకు చాలా హృదయం సంతోషం. బ్రదర్ మీకు వందనాలు. అలాగే ఇంకెవరున్నారు? ఫైనల్గా నేను ఎవరన్నా మిస్ అయినా, బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ ఎక్కడున్నా కొంచెం ఇక్కడికి రండి, మీతో పని ఉంది. సో మీ మీద కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి మన బైబిల్ క్లాస్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి ఇక్కడికి రండి, దయచేసి ఇక్కడికి రండి. నా మాటను గౌరవించి వీళ్ళందరి ముందు మళ్ళీ నన్ను గౌరవించాలి. మా బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్ నేను ఎప్పుడు ఏ పని చేసినా కానీ ఎప్పుడు సొంత పిల్లలా పనిచేస్తారు. వాళ్ళందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇక ఫైనల్గా విజయవాడ నుంచి మా బ్రదర్ జడ్సన్ అన్న, చాలా ఇష్టం నాకు. ఏంటంటే ఒక మాటలో ఇలా చెప్పొచ్చో లేదు, తగ్గింపు అనే పదానికి గుర్తు ఈయనే అనిపిస్తుంది నాకు. నేను ఆయన పిలవలేదు, వాస్తవానికి ఆయన కూడా నేను పిలవలేదు, ఆయనే నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. చాలా సంతోషం వేసింది. నేను ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే బ్రదర్ మీరు అనవసరంగా ఫోన్ చేసి నేను మీకు సర్ప్రైజ్ ఇద్దామని అసలు రావాలనే ఆలోచన చాలా. నేను ఆయన దగ్గర ఆయన్ని చూసి నేను ఎప్పుడు చాలా సంతోషపడతా. బ్రదర్ మీకు వందనాలు తెలియజేస్తున్నాను, మంచి మెసేజ్ ఇచ్చారు, thank you so much మా సంఘంలో. అలాగే నా ముందు మెసేజ్ చెప్పిన రాజశేఖర్ బ్రదర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సౌండ్ సిస్టమ్ లైటింగ్ ఏర్పాటు చేసిన బ్రదర్ విజయ్ గారికి పాటతోనే అందరినీ మీరు మెసేజ్ ఇచ్చేశారు. అలాగే ఆయనకి నేను పని చెప్పలేదు, వాస్తవానికి ఇలా చెయ్యాలి అని చెప్పలేదు, ఆయనే విశ్వాసంతో వచ్చి పనిచేశారు. సో వీళ్ళందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరికీ, మీకు ఇప్పుడు వరకు చెప్పిన వాళ్ళందరికీ. ఓకేనా? Thank you so much. Hallelujah. ఫైనల్గా మా యొక్క ఆత్మీయ తండ్రి ఈ రోజు ఆ రోజు ఇందాక చెప్పేశారు ఆల్రెడీ, ఆయన ఆ రోజు నన్ను అక్కడ నిలబెట్టుకుండకపోతే ఇక్కడ నేను ఉండేవాడిని కాదేమో అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా కాదని చెప్పగలను. ఆయన ఆత్మీయ తండ్రి అని అనటం కంటే తండ్రి అని పిలవటమే కరెక్ట్. ఎందుకంటే ఆత్మీయ తండ్రి అంటే వాక్యం మాత్రమే చెప్పి వాక్య ప్రకారం నడిపిస్తాడు. లేదు జీవితాన్నే నడిపించిన ఆత్మీయ తండ్రి మా యొక్క ఆత్మీయ తండ్రి. తల్లిగారు కూడా రాలేదు, అమ్మగారు వస్తారనుకున్న ఆమెకి కొంచెం రాలేని పరిస్థితిలో రాలేదు. అయినా కానీ మా యొక్క తండ్రి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ అయిపోయింది. ఈరోజు ఏంటి? సెమీ క్రిస్మస్. మళ్ళీ చెప్పాలి, ఈ రోజు ఏంటి? సెమీ క్రిస్మస్. వెళ్ళిపోతున్నాం భోజనానికి వెళ్ళే ముందు. ఈ రోజు ఏంటి? సెమీ క్రిస్మస్. లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాటను చదవండి. వెళ్ళిపోయే ముందు చెప్తా ఒక్క మాట, మీరు చదవట్లేదు.